ప్రీతించుకున్నప్పుడు, మనం బాగా మనం చూసుకున్నప్పుడు, మనకు మన ఇష్టమైనప్పుడు ప్రకృతికి కూడా మనం ఇష్టమవుతాము. మనం ఏదైతే ప్రీతించలేమో, ప్రేమించలేమో దాన్ని ఇంకొకరు ప్రీతిస్తారు అనేసి అనుకోవడం కాదు. నేను doctor Subbaiah, homeopathy doctor, diploma yoga, PG diploma psychology. మనము మేనిఫెస్టేషన్ అట్రాక్షన్ అనే దాన్ని ఆకర్షణ శక్తి తయారు చేసుకోవడం అది ఎలా వీలవుతుంది అని చెప్తే మనము సిద్ధంగా వెన్నెముక నేరుగా పెట్టుకునేసి అనులోమ విలోమ చేయొచ్చు. అనులోమ విలోమ చేసేదానికి ఎలాంటి పూర్వసిద్ధత కావాలా అని చెప్తే మనము ఈ నాసికాగ్ర ముద్ర వేసుకునేసి ముక్కు గోడ రంధ్రాల మీద పోయేటప్పుడు ఆ రంధ్రాల గోడ మీద గాలి ఎంత ఒత్తిడిస్తాండది, అది మన శరీరం లోపలికి ఎలా వెళ్తాండది, అది వెళ్ళిన గాలి ఎంత మాత్రం మన శరీరము కాలు వేళ్ళ వరకు వెళ్తూ ఉంది, ఇలాంటి చిన్న చిన్న విషయాలు గమనించినప్పుడు అద్భుతంగా మన శరీరం తయారవుతుంది. ప్రతి కణము దానికి తీసుకోవడానికి ఇష్టంగా కష్టం కాకుండా ఉంటుంది. ఇలాంటి విషయాలను మనము శ్రద్ధగా భక్తిగా ఉదయాన్నే పూట మీరు గమనించగలిగితే అది ఖచ్చితంగా మన శరీరానికి వీలవుతుంది. కాకపోతే మనం చేసే పని, చేయాల్సిన పని ఏమి వ్యత్యాసము అని చెప్పేసి తెలుసుకోవాలి. ఏ పనైనా కానీ నిర్దిష్టంగా మనం దేనికోసం చేస్తున్నాము, ఏ విధంగా చేస్తే మనకు మంచిది, మన శరీరానికి మంచిది అనేసి పూర్వ గ్రహణ పూర్వ నియోజితంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తే చాలు అనేసి ఆతృతతో చేయకూడదు. ఈ అమోఘమైన అపురూపమైన విధానము మన శరీరంలో ప్రతి కణానికి చేర్చినప్పుడు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి కణము అది తీసుకోవడానికి ఇష్టపడుతుంది. మీరు ప్రీతిగా ఇచ్చిన ఒక చాక్లెట్ మీ బిడ్డలు ఎలా తీసుకుంటారో అలాగే మన శరీరం కూడా ఖచ్చితంగా ఆకర్షణ శక్తికి లోపడుతుంది. ఎప్పుడైతే విశ్వాకర్షణ శక్తి జతలో మన శరీర ఆకర్షణ, మన శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలు విశ్వంలో ఉన్నటువంటి పంచభూతాలతో కలిసి అది రెండు కూడా ఇంకంత అద్భుతంగా ఆనందంగా ఆ శక్తిని లోపల తీసుకునేసి మనకు ఏదైతే మనం ఇష్టపడుతున్నామో, ఏదైతే మనకు అవసరమో అవసరాలను తీర్చడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నేను గత 39 సంవత్సరాలుగా నేను చేసినటువంటిది చాలామంది నిరూపించుకోవడం అయినటువంటిది. ఆ నిరూపణ వచ్చేసి మనకు ఖచ్చితంగా అవసరమైంది. సైన్స్లో ఏమవుతా చెప్తాము అని చెప్తే ఏదైనా ఒకటి కొన్ని సార్లు తిరిగి తిరిగి అదే విధానాన్ని మనము శరీరంలో అవగాహన చేసుకున్నప్పుడు, అవలోకనం చేసుకున్నప్పుడు, ఆహ్వానం చేసుకున్నప్పుడు మనకు అర్థమయ్యేటువంటిది, అవసరమైనటువంటిది. దీన్ని మనము ఖచ్చితంగా చేసుకోవాలి. నిత్యం నిరంతరంగా చేస్తామైనప్పుడు మనకు అది సులభంగా మనం విశ్వాకర్షణ శక్తికి లోపడవచ్చు. మనము తల్లిదండ్రులు, దైవము, మీరు ఏదైనా చెప్పండి, మనకు వైటల్ ఫోర్స్, ఒక అద్భుతమైన శక్తి మనకు సహాయం చేస్తుంది, సహకరిస్తూ ఉంటుంది. కాకపోతే ఎంతమంది మనము గ్రాటిట్యూడ్తో ఉన్నాము, కృతజ్ఞతతో ఉన్నాము అనేది మనకు కావాల్సింది. కృతజ్ఞత అనేది మన శరీరానికి, మన విశ్వశక్తి జోడడానికి కావాల్సినటువంటి అద్భుతమైన శక్తి. Please subscribe, share, like. దీన్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూ అన్నారు, ఎక్కువ మంది చూస్తూ అన్నారు, దాన్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అది గ్రాటిట్యూడ్ అని చెప్తాం, కృతజ్ఞతాభావము. మనం అందరం కూడా ఒకరికొకరికి సానుకూలంగా ఉండాలి అనేసి మనము ఎప్పుడు కూడా ఒక అభిప్రాయము, మంచి అభిప్రాయంతో ఉన్నప్పుడు ఆ మంచి మనకు ఇంకంత మంచిగా తయారవుతుంది. ప్రతి ఒక్కరిలోనూ అది విశేషమైన గుణంగా, విశేషమైన ఒక ప్రసాదంగా, ఒక ఆహారాన్ని కానీ నీళ్లు కానీ మీరు ఏదైతే, గాలి కూడా అంతేనే. మనము ఆహారాన్ని ఇంకోటి ఏం చెప్తాం, మామూలుగా తీర్థాన్ని అని చెప్తాము. మీరు తీసుకునే శ్వాస మీద మీరు ధ్యానం చేయడం లేదు. దానివల్లే మనము మేనిఫెస్టేషన్ అనేది ఎక్కడో పోయి నేర్చుకోవాల్సింది వస్తుంది. అది ఎక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అద్భుతంగా ఆనందంగా మీరు ప్రతి చోట ఈ అనుభవాన్ని అనుభవించి చూడవచ్చు. మీరు ఒక్కరోజు చేయండి, ఒక గంట సేపు చేయండి, లేదు ఒక నిమిషమే చేయండి. మీకు అర్థమైన తర్వాత సంపూర్ణంగా మీరు దాన్ని సమగ్రంగా చేయొచ్చు. ఎప్పుడైతే మీరు మీ అనుకూలానికి చేసుకుంటాడారో మీది అది ఉపయోగం అవుతుంది. లేదు ఏదో ఒకటి చేస్తే చాలు అని చెప్పేసి మీరు చేస్తూ ఉన్నప్పుడు అది అంత ఉపయోగం కాదు. ప్రతి ఒక్క దాంట్లో మీకు అర్థమయ్యే విధానంగానే చెప్తాను. అర్థమయ్యే విధంగానే మన ప్రకృతి ఉంది. మన ప్రకృతి మనలో అద్భుతాలను సృష్టించగలిగే ఒక విశేషమైన గుణం ఉంది.
ఆ గుణాన్ని మనం అర్థం చేసుకోవడం లేదు. మనం ఆహ్వానించుకోవాలి. మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో యద్భావం తద్భవతి. అన్నీ కూడా ఎక్కడో నేర్చుకోవాల్సిన పని లేదు, మీలో ఉన్నాయి, మీరు చేయగలరు. మీరు చేసి నిరూపించుకోగలిగినప్పుడు మాత్రమే మీకు అది వీలవుతుంది. ఆ వీలును మీరు సాధ్యమైనంత వరకు కాదు, ఖచ్చితంగా చేయాలి. ఆ మనోసంకల్పము, ఆ దృఢమైన ఒక విశ్వాసం మీలో ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు మాత్రమే మీరు దాన్ని పొందించుకోగలరు, తీసుకోగలరు. ఎక్కడైనా సరే మనం వీధిలో కానీ ఎక్కడైనా ఒకటి ఇష్టం లేని పని చేసేటప్పుడు ఏమవుతుంది, కష్టం అవుతుంది. ఇష్టంగా మనము మన కోసం చేసుకునేటప్పుడు అది చాలా సులభం అవుతుంది. ఆ సులభమైన పద్ధతిలో మనం వెళ్ళాలనే కానీ ఏదో ఒకటి చేస్తే చాలు, ఎట్లో ఒకటి చేస్తే చాలు, లేదు అనుమానంతో మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అది వీలు కాదు. ఆ వీలు కావడానికి మనకు మనం రెడీగా మానసిక సంసిద్ధత అనేది ఉండాలి. మానసికంగా మనం ఎప్పుడైతే మన పంచభూతాలతో పంచ జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకుంటా, విజువలైజేషన్, శబ్దము, వాసన, నాలుక, చర్మము, ప్రతి ఒక్కదాన్ని మనము పంచ జ్ఞానేంద్రియాలను సూక్ష్మంగా, సరళంగా, సాధారణంగా ఉపయోగించుకోగలగాలి. ఇదేదో ఒక విశేషమైన క్రియ కాదు, మనకు అవసరమైనటువంటిది, మనకు కానే కావాలనే అటువంటి ఒక అద్భుతమైన అమోఘమైన క్రియ సులభంగా చేసుకోవాలి. సారీ, ఏదైనా కష్టంగా చేసుకుంటే మనకేమవుతుంది, అది చాలా రోజులు ఉండదు. ఇష్టంగా, తృప్తిగా, సమాధానకరంగా, సమగ్రంగా ఉండాలి. ఆ తీసుకునే పద్ధతిను చాలా సులభంగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే అది మనకు చాలా రోజులు ఉంటుంది. మనకు ఉండాలి, అది శాశ్వతంగా ఉండాలి. కాబట్టి మనకు మనంగా ఆనందంగా, తృప్తిగా, అపురూపంగా దొరికిన ఒక వస్తువు మాదిరి మనము తీసుకుంటాడనేసి ఒక విశేషమైన శ్రద్ధ భక్తి చూపించగలిగినప్పుడు, ఆ శ్రద్ధ భక్తితో మీరు ఎక్కడైనా వెళ్ళండి, చేసేది ఒకటే ఒకటి, ఏమది? శ్రద్ధ భక్తి ఉండాలా, మనదైన ఒక అవగాహన ఉండాలా, మనదైన ఒక దృష్టికోణం ఉండాలా. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తారు అంటే మన పంచ జ్ఞానేంద్రియాలు దాని మీద ఉండాలి. ఆ పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నప్పుడు మాత్రమే మనము ఖచ్చితంగా మన శరీరంలో ప్రతి కణానికి దాన్ని చేర్చగలము. లేకపోతే దాన్ని అంతా సమగ్రంగా మనం చేర్చుకోలేము. ప్రతి ఒక్కటి ఒక విశేషమైన క్రియలే, విశేషమైనది. మీరు క్రియాయోగా, యోగా, అష్టాంగ యోగా, మీరు ఏదైనా పేర్లు చెప్పండి, అది మనకు అవసరము. మనం దాన్ని చాలా నిదానంగా, నెమ్మదిగా మన శరీరం లోపలికి తీసుకోవాలి. మామూలుగా ఏం చెప్తారు, ఏ భోజనం కానీ దేన్ని కూడా మన పెద్దలు చెప్పేది నిదానంగా, నెమ్మదిగా, సంతోషంగా నమిలి తినండి అనేసి. అదేవిధంగా మనము ఏ పని చేసినా ఆకర్షణ కానీ తయారు చేసుకోవడం, మేనిఫెస్టేషన్ అంటే ఇది ఏమీ కాదు. అన్ని విధాలను మనకు we need to be adjust, acclimatize and accommodate. దాన్ని అన్ని విధాలా మన శరీరం లోపలికి వెళ్ళాలి. ఆ విధంగా మనం మనస్సు, శ్రద్ధ, భక్తి అన్నీ కూడా మనము తీసుకోగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మందేనే, మన కోసమే తయారు చేసింది. విశ్వశక్తి ఇప్పుడు గాలి ఉంది, చెట్లు ఉపయోగించుకోవడానికి చేస్తాయా? లేదు. భూమి తను నడవడానికి చేస్తుందా? కాదు. సూర్యుడు, వెలుతుర, అగ్ని మనకు సూర్యుడి కోసం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రకృతి మనకు వరంగా ఇస్తున్నాయి. ఆ ప్రకృతి వరాలను మనము అశ్రద్ధగా చేస్తున్నాము. శ్వాసక్రియ మాత్రమే మీరు శ్రద్ధాభక్తితో చేయగలిగితే ఖచ్చితంగా ఏదే విధమైన జబ్బులు రావు. మీ డబ్బులు అదే అది ఎత్తుక్కొని వస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? మనం ఖచ్చితంగా మనదైన ఒక అవగాహనతో అమోఘమైన శక్తులు కావాలన్నప్పుడు శ్రద్ధాభక్తి ఒకటి మాత్రమే మిమ్మల్ని ఆ దారికి తీసుకెళ్ళగలదు. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్. మీ ఫ్రెండ్స్ కూడా రేపు కూడా ఉదయాన్నే ఇదే విధంగా కలుద్దాము. దయచేసి please subscribe, share, like. Thank you. Be happy.